నమస్తే అండి. గాయత్రి మంత్రం. ఈ మంత్రానికి మన హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో విజయం మరియు ఆనందం లభిస్తాయని నమ్ముతారు. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనస్సును నియంత్రించడంలో సహాయపడుతుందని కూడా నమ్ముతారు. ఈ మంత్రం మన మేధస్సుని పదునుగా పనిచేసేలా చేస్తుంది. ఒకసారి ఈ మంత్రాన్ని జపిస్తాను నేను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రానికి ముందు రెండుసార్లు ఓం జోడిస్తే చదువు బాగా వస్తుందని కూడా నమ్ముతారు. ఇలాగా ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వీలైనంత వరకు అందరూ దీన్ని జపించండి. నా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేయడానికి ప్రోత్సహించండి. Thank you.